Hi everyone, welcome to Chakri shortcuts. ఎలా ఉన్నారు? ఎలా ప్రిపేర్ అవుతున్నారు ఎగ్జామ్స్కి? సో ఎన్టీపీసీ వాళ్ళు జనరల్ అవేర్నెస్కి చాలా బుక్స్ రెఫర్ చేస్తున్నారు. ఓకే, నేను చెప్పేది ఏంటంటే ఏదో ఒక బుక్ ప్రామాణికం తీసుకొని బాగా చదవండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కొంతమంది రెఫరెన్స్ బుక్స్ చెప్పండి అని అడుగుతున్నారు. సో మీకు అరిహెంట్ అలాగే లూసెంట్ బుక్ కూడా ఉంది జనరల్ అవేర్నెస్కి. లేదు ఇవన్నీ వద్దు మాకు, ఒక మార్క్ కూడా పోకూడదు, ఇంకా బాగా చదవాలి అనుకున్న వాళ్ళు ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవండి. సో అవి కూడా బాగుంటుంది. లేదు అనుకుంటే ఏదైనా ఒక బుక్ తీసుకొని బాగా కాన్సెప్ట్ అంతా బాగా చదవండి. ఎక్కువ previous years questions, next questions practice చేయండి, చాలా మీకు హెల్ప్ అవుతుంది, ఓకేనా? సో ఆ గ్రూప్ డి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా, సో అప్లై చేస్తున్న వాళ్ళు కూడా మీకోసమే ఇక్కడ జనరల్ అవేర్నెస్ అనేది నేను చెప్పడం జరుగుతుంది. సో గ్రూప్ డి అలాగే ఎన్టీపీసీ, ఏఎల్పి కానివ్వండి, ఏ దానికైనా కూడా మీరు ప్రిపేర్ అయ్యే వాళ్ళు జనరల్ అవేర్నెస్కి ఇక్కడ నేను ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తీసుకుంటున్నాను. అలాగే కాన్సెప్ట్ కూడా రివైజ్ చేసి జస్ట్ ఒక బ్రీఫ్ అవుట్గా ఇచ్చి దాని తర్వాత క్వశ్చన్స్ అనేది ఏం అడిగారు, ఎప్పుడు ఎలా అడిగారు అనేది సో మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో మన కాన్సెప్ట్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేసి, ఎందుకంటే సిలబస్ చాలా వాస్ట్గా ఉంది కదా. So that's okay, session start చేద్దామా? Okay, I think everything my voice is clear. Okay, let's start the session. So ఇక్కడ మనం ఈరోజు పాలిటీలో షెడ్యూల్స్ అనే టాపిక్ మనం డిస్కస్ చేస్తాం. సో యాక్చువల్గా ఏంటంటే 1950 అప్పుడు రాజ్యాంగం అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. సో అప్పుడు మనకి ఎన్ని ఉన్నాయంటే 8 షెడ్యూల్స్ ఉన్నాయి. కానీ అట్ ప్రెసెంట్ మనకి ఎన్ని ఉన్నాయి షెడ్యూల్స్ అంటే 12 షెడ్యూల్స్ ఉన్నాయి. ఓకే, 12 షెడ్యూల్స్ ఉన్నాయన్నమాట. సో మనం ఒకటొకటి డిస్కస్ చేస్తూ వద్దాం. So first schedule. So schedule first ఏంటంటే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల యొక్క పేర్లు, వాటి యొక్క సరిహద్దు. ఓకే, వాటి యొక్క పేర్లు ప్లస్ సరిహద్దు అనమాట. Okay, next second schedule. Second schedule విషయానికి వస్తే సో ఇక్కడ జీతభత్యాలు అనమాట, శాలరీస్.
Okay, salaries. So salaries ఎవరి యొక్క శాలరీస్ అంటే రాష్ట్రపతి, governor, next Lok Sabha speaker, next deputy speaker, దాని తర్వాత విధానసభ స్పీకర్, దాని తర్వాత deputy speaker, next Rajya Sabha chairman, deputy chairman, next వచ్చేసి Vidhana Parishad chairman, next deputy chairman, next high court, supreme court judges, CAG. So వీళ్ళ యొక్క అందరి శాలరీస్ గురించి షెడ్యూల్ 2లో డిస్కస్ చేయబడింది అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ మీకు కాగ్ అని వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో ఇక్కడ CAG, controller and auditor general, ఇక్కడ న్యూగా అపాయింట్ అయిన వాళ్ళు ఎవరంటే సంజయ్ మూర్తి. రీసెంట్గా ఈయన వచ్చేసి అపాయింట్ అయ్యాడు అనమాట. ఇంతకు ముందు ఎవరు ఉన్నారంటే గిరీష్ చంద్ర ముర్ము అనమాట, అతని ప్లేస్లో. సో ఇక్కడ సంజయ్ మూర్తి గారు అపాయింట్ అవ్వడం జరుగుతుంది. ఈ కాగ్ అనే ఆర్టికల్ 148 నుండి 151 సంబంధించిన ఆర్టికల్స్ అన్ని కాగుకు సంబంధించినవి. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ మనం థర్డ్ షెడ్యూల్కి వద్దాం. ఓకే, థర్డ్ షెడ్యూల్కి వస్తే సో ఇక్కడ మనము షెడ్యూల్ 2 శాలరీస్, షెడ్యూల్ 2, షెడ్యూల్ 3 వచ్చేసి ప్రమాణ స్వీకారం. ఓకే, ప్రమాణ స్వీకారం. ఇక్కడ ప్రమాణ స్వీకారం గురించి చెప్తుందన్నమాట షెడ్యూల్ 3లో వచ్చేసి. ఎవరెవరు అని అంటే కనుక, సో ఇక్కడ మనకి కేంద్ర రాష్ట్ర మంత్రులు, అలాగే రాష్ట్ర శాసన సభలు సభ్యులు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి high court, supreme court judges, అలాగే కాగ్. నెక్స్ట్ ఇందులో ఇంకొక విషయం ఏంటంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం గురించి ఎక్కడ కూడా ఇక్కడ డిస్కస్ చేయలేదు. ఇక్కడ ఎక్కడ కూడా ఇక్కడ ఎక్కడ లేదనమాట షెడ్యూల్ 3లో. ఏంటి, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం గురించి ఎక్కడ కూడా ఇక్కడ షెడ్యూల్ 3లో డిస్కస్ చేయలేదన్నమాట. ఓకే, సో అది ప్రమాణ స్వీకారం. నెక్స్ట్ షెడ్యూల్ 4. షెడ్యూల్ 4 ఏంటంటే ఇక్కడ మనకి కేంద్ర రాష్ట్రాలలో రాజ్యసభలో సీట్లు కేటాయించడం, రాజ్యసభలో సీట్లు కేటాయించడం అనమాట. అది షెడ్యూల్ 4. నెక్స్ట్ షెడ్యూల్ 5. షెడ్యూల్ 5 ఏంటంటే షెడ్యూల్డ్ ట్రైబ్స్లో వాళ్ళ యొక్క ప్రాంతాలలో పరిపాలన అనమాట. That is schedule 5. Next schedule 6. Schedule 6 ఏంటంటే ఒక్క నిమిషం అండి, ఇక్కడ మిస్టేక్ వచ్చింది. ఇక్కడ షెడ్యూల్ 5 వచ్చేసి, hello, my voice is clear? Okay, so నాకు యాక్చువల్గా నాకు ఈ ఆన్లైన్ బోర్డ్ అనేది పెద్ద టచ్ లేదు, ఇక్కడ ఒకటి రాస్తే ఒకటి వస్తుంది. ఓకే, సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇక్కడ షెడ్యూల్ 6 ఏంటంటే అస్సాము, మణిపూర్, త్రిపుర, సారీ అస్సాము, మేఘాలయ, త్రిపుర, మిజోరం వీటి యొక్క ప్రాంతాల పరిపాలన గురించి చెప్తుంది అనమాట schedule 6. Okay, next pen colour change చేద్దామా? ఓకే, ఇప్పుడు షెడ్యూల్ 7 విషయానికి వద్దాం. షెడ్యూల్ 7, 8, 9, 10, 11, 12. ఓకే, మనకి 12 షెడ్యూల్స్ కదా ఉండేది. సో ఇక్కడ 7. సో షెడ్యూల్ 7కి ఏంటంటే ఇక్కడ కేంద్ర రాష్ట్రాల అధికారిక విభజన, కేంద్ర రాష్ట్రాల అధికారిక విభజన అనేది ఏంటి? షెడ్యూల్ 7 అనమాట. ఇక్కడ నార్మల్గా మనకి 3 జాబితాలు ఉంటాయన్నమాట. ఓకే, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. కేంద్ర జాబితా విషయానికి వస్తే కనుక ఇక్కడ మనకి 97 అంశాలు ఉంటాయి. యాజ్ ఆఫ్ now టుడేకి మనకి ఎన్ని అంశాలు ఉన్నాయి? 97. నెక్స్ట్ రాష్ట్ర జాబితాలో వచ్చేసి 59, ఉమ్మడి జాబితా వచ్చేసి 52. అంటే ఇవి ఈ రోజుకి అనమాట. మనకి ఎన్ని అంశాలు ఉన్నాయంటే కొన్నిసార్లు క్వశ్చన్స్ కూడా అడగచ్చు. కేంద్ర రాష్ట్ర జాబితాలో ఉమ్మడి జాబితా ఎన్ని అంశాలు, రాష్ట్ర జాబితా ఎన్ని అంశాలు, కేంద్ర జాబితా ఎన్ని అంశాలు అనొచ్చు. కానీ ఇనిషియల్గా మొదటిగా ఎన్ని ఉన్నాయంటే 97 ఉన్నాయి. అంటే రాజ్యాంగం స్టార్ట్ చేసినప్పుడు 97 ఉన్నాయి, కేంద్ర జాబితాలో కూడా 97. నెక్స్ట్ రాష్ట్ర జాబితాలకు వచ్చేదానికి 66 ఉన్నాయి. దాని తర్వాత ఉమ్మడి జాబితాలో 47 అనమాట. ఇదేం మీకు అక్కర్లేదు, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. కేంద్ర జాబితాలో ఎన్ని ఉన్నాయి, రాష్ట్ర జాబితాలో ఎన్ని ఉన్నాయి, ఉమ్మడి జాబితాలో ఎన్ని ఉన్నాయి. ఇక్కడ ఏంటి కేంద్ర రాష్ట్రానికి అధికారిక విభజన ఏ షెడ్యూల్ చెప్తుంది? షెడ్యూల్ 7. నెక్స్ట్ షెడ్యూల్ 8 అధికార భాషలు.
ఓకే, అధికార భాషలు ఎన్నండి? 22 అనమాట. అధికార భాషలు ఎన్ని ఉన్నాయి యాక్చువల్గా? ఫస్ట్లో ఏమున్నాయంటే 14 భాషలు ఉన్నాయి అనమాట ఇనీషియల్గా. దాని తర్వాత ఏమైందంటే 21వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏం చేశారు, ఒక సింతిలి అనే భాష యాడ్ చేయడం జరిగింది. దాని తర్వాత 71 రాజ్యాంగ సవరణ ద్వారా ఓకే KNM Konkani, Nepali, Manipuri, Konkani, Nepali, Manipuri ఇవి యాడ్ చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి చూడండి ఇంకొక 92 అనమాట. మీకు గుర్తు లేకుంటే ఈ రెండింటిని యాడ్ చేస్తే 92 వస్తుంది. ఈ 92 రాజ్యాంగ సవరణ ద్వారా ఏం యాడ్ చేశారంటే ఇంకా వచ్చేసి బీడీ అంటే బోడో, డోంగ్రీ, మైథాలి, సంతాలి అనే భాషలు కూడా యాడ్ చేయడం జరిగింది. తర్వాత 96వ రాజ్యాంగ సవరణ ద్వారా ఒరియా భాష యాడ్ చేయడం జరిగింది. ఓకే, సో ఇవన్నీ వచ్చేసి ఈ అధికార భాష ఎన్నో షెడ్యూల్లో వచ్చింది? Schedule 8. Okay, next schedule 9. Schedule 9 వచ్చేసి భూ సంస్కరణలు, అలాగే నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి రద్దు, ఇలాంటి అంశాలన్నీ కూడా షెడ్యూల్ 9లో వస్తాయి అన్నమాట. నెక్స్ట్ షెడ్యూల్ 10. షెడ్యూల్ 10లో ఏమొస్తుందంటే పార్టీ ఫిరాయింపుల చట్టం నిరోధక చట్టం, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం. ఓకే, నెక్స్ట్ షెడ్యూల్ 11. షెడ్యూల్ 11 ఏం చెప్తుందంటే మనకి ఇక్కడ పంచాయతీలు, వాటి యొక్క అధికరణ, అలాగే వాటి యొక్క చట్టాలు అనమాట. ఇక్కడ షెడ్యూల్ 11 చెప్తుంది. నెక్స్ట్ షెడ్యూల్ 12 ఏంటి? నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీస్, వాటి యొక్క అధికరణ, అలాగే వాటి యొక్క చట్టాలు అనమాట. సో ఇక్కడ విధులు కూడా. ఓకే, పంచాయతీలు ఇది వచ్చేసి మనకి 243A నుండి 243O వరకు ఆర్టికల్స్ వరకు మనకి పంచాయతీలు వస్తాయి. నెక్స్ట్ నగరపాలక సంస్థ వచ్చేసి 243P నుంచి 243ZG వరకు ఇక్కడ మనకి మున్సిపాలిటీకి సంబంధించిన ఆర్టికల్స్ వస్తాయి అన్నమాట. ఓకే, ఇవి షెడ్యూల్ గురించి ఒక్కసారి జస్ట్ రివైజ్ చేస్తాను చూడండి. షెడ్యూల్ 1 ఏంటి? రాష్ట్రాలు, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి యొక్క సరిహద్దులు, అలాగే వాటి యొక్క పేర్లు. నెక్స్ట్ షెడ్యూల్ 2 ఏంటి? జీతభత్యాలు, శాలరీస్, ప్రముఖుల యొక్క శాలరీస్ అన్నమాట. షెడ్యూల్ 3 ఏంటి? ప్రమాణ స్వీకారం. ఓకే, ప్రముఖుల యొక్క ప్రమాణ స్వీకారం. నెక్స్ట్ షెడ్యూల్ 4 కేంద్ర రాష్ట్రాలలో రాజ్యసభలో సీట్లు కేటాయించడం అనమాట. నెక్స్ట్ షెడ్యూల్ 5. షెడ్యూల్ 5 ఏంటి? ఇక్కడ షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించిన గిరిజన ప్రాంతాలలో వాటి యొక్క పరిపాలన అనమాట. నెక్స్ట్ షెడ్యూల్ 6. షెడ్యూల్ 6 ఏంటి? అస్సాము, మేఘాలయ, త్రిపుర, మిజోరం వీటి యొక్క ఈ రాష్ట్రాల యొక్క గిరిజన ప్రాంతాల ప్రజలకి వాటి యొక్క పరిపాలన ఎలా ఏంటి అనేది ఇక్కడ షెడ్యూల్ 6లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ షెడ్యూల్ 7 కేంద్ర రాష్ట్ర అధికారిక విభజన. ఓకే, ఇక్కడ మనకి 3 జాబితాలు ఉన్నాయి. సో కేంద్ర జాబితాలో 97 అంశాలు, రాష్ట్ర జాబితాలో 59 అంశాలు, ఉమ్మడి జాబితాలో 52 అంశాలు. ఓకే, నెక్స్ట్ షెడ్యూల్ 8 ఏంటి? అధికార భాష. ప్రజెంట్ మనకి ఎన్ని ఉన్నాయి? 22 ఉన్నాయి. నెక్స్ట్ భూ సంస్కరణలు షెడ్యూల్ 9. నెక్స్ట్ షెడ్యూల్ 10 పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం. నెక్స్ట్ షెడ్యూల్ 11 పంచాయతీలు, ఓకే, వాటి యొక్క విధులు అధికరణలు. ఓకే, నగరపాలక సంస్థలు నిధులు వాటి యొక్క అధికరణలు అనమాట. ఇది షెడ్యూల్ 12. ఓకే, ఈ 12 షెడ్యూల్ మీకు ఉంటే కనుక మైండ్లో బైహార్ట్ చేసేయండి. సో ఖచ్చితంగా మీకు 1 మార్క్ డైరెక్ట్ క్వశ్చన్ అనేది వస్తుంది అనమాట. ఎన్టీపీసీలో అయితేనేమి, ఆర్ఆర్బి గ్రూప్ డీలో అయితే ఏమి. ఓకే, ఇది మర్చిపోద్దండి, కంపల్సరీ ఒక క్వశ్చన్. ఇప్పుడు మనం క్వశ్చన్స్లోకి వెళ్దాం, ఎలా ఇచ్చారు ఏంటి. ఓకే, క్వశ్చన్స్ చూద్దాం, సాల్వ్ చేద్దాం. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? ఓకే, ఇప్పుడు వాయిస్ ఓకేనా అండి సిరి గారు? Good evening. Yes అండి, ప్రీవియస్ క్వశ్చన్స్ మీకు కంపల్సరీ రిపీట్ అవుతాయి. అందుకోసమే మీరు ఖచ్చితంగా ఈ previous year questions మీరు బాగా చదువుకున్నారంటే నెక్స్ట్ మీకు ఒక ఐడియా కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చాలా కాన్సెప్ట్స్ చదువుతుంటారు, ఏది గుర్తు పెట్టుకోవాలి ఏది గుర్తు పెట్టుకోకూడదు అనేది మనం అన్నీ గుర్తు పెట్టుకోలేం కదా. సో కాబట్టి ఇంపార్టెంట్ ఏరియాని ఇప్పుడు మీ క్వశ్చన్స్ నేను చెప్పడం జరుగుతుంది, ఒకసారి అవి చూడండి, ట్రై చేయండి. ఇప్పుడు నేను కాన్సెప్ట్ చెప్పాను కదా, సో దానికి రిలవెంట్గానే నేను మీ క్వశ్చన్స్ అనేది ఫ్రేమ్ చేశాను అనమాట. అంటే ఇక్కడ నేను ఇచ్చింది కాదు, ఆల్రెడీ కొన్ని షిఫ్ట్స్ ఇక్కడ చూడండి, ఆర్ఆర్బి ఎన్టీపీసీలో 18/8/2022 మార్నింగ్ షిఫ్ట్లో అడిగిన క్వశ్చన్స్ అనమాట. ఇలా కొన్ని నేను గ్యాదర్ చేశాను. ఓకే, చూద్దాం, ఆన్సర్ చేయండి. ఓకే, పరిణీత గారు హాయ్ అండి. సో ఇక్కడ చూడండి క్వశ్చన్, ట్రై చేయండి అమ్మా ఆన్సర్స్. ఇక్కడ how many languages are there in the 8th schedule of the Indian constitution as of June 2022. Okay, so మీకు తెలుగులో కూడా క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ బేసిక్గా నేను కూడా ఇంగ్లీష్ మీడియమే, కానీ నేను కూడా ట్రై చేస్తున్నా Telugu medium English medium both లాంగ్వేజెస్కి చెప్పడానికి. ఇక్కడ చూడండి, జూన్ 2022 నాటికి భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో ఎన్ని భాషలు ఉన్నాయి? సో ఇందాక మనం డిస్కస్ చేసాం కదా, చేయండి ఆన్సర్, ట్రై చేయండి.
ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం కదా అధికార భాషలు షెడ్యూల్ 8 ఏం చెప్పింది? ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి అధికార భాషలు? ఓకే, మధు మున్నా వెరీ గుడ్ అండి. ఆప్షన్ బి 22 భాషలు. ఆల్రెడీ నేను మీకు 22 లాంగ్వేజెస్ అనేది ఎలా వచ్చాయి అనేది మీకు ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది. ఇనీషియల్గా 14 ఉన్నాయి, దాని తర్వాత పెరిగాయి అనమాట. మీకు చెప్పాను నేను ఏ సవరణ 21వ సవరణ జరిగింది, 71వ సవరణ జరిగింది, అలాగే 92వ సవరణ జరిగింది, 96వ సవరణ జరిగింది. ఓకే, ఆ సవరణలో ఏమేమి యాడ్ అయ్యాయి? 21 సవరణలో ఏం యాడ్ అయ్యాయి? సింధిలి అనే లాంగ్వేజ్ యాడ్ అయింది. 71 సవరణలో ఏం యాడ్ అయ్యిందండి? 71 KNM, Konkani, Nepali, Manipuri. Okay, 92వ సవరణలో ఏం యాడ్ అయ్యాయండి? ఇక్కడ మనకి బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి ఇవి మనకి యాడ్ అయ్యాయి అనమాట. నెక్స్ట్ 96వ సవరణలో ఏం యాడ్ అయింది? ఒరియా లాంగ్వేజ్ యాడ్ అయింది. ఈ రకంగా మనకి 22 వచ్చాయి. Okay, very good, very good అండి పరిణిత గారు, మధుమున్న. ఓకే, నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ ఇది ట్రై చేయండి. The constitution of India has dash parts and dash schedules. ఇది ఎప్పుడు అడిగాడు? గ్రూప్ డికి అడిగాడు చూడండి, 18/8/2022లో గ్రూప్ డి క్వశ్చన్స్ అడిగారు ఇక్కడ. సో భారతదేశ రాజ్యాంగం డాష్ భాగాలు మరియు డాష్ షెడ్యూల్ కలిగి ఉంది. ఓకే, చెప్పండి ఇక్కడ. సో ఏమైనా అండి జనరల్ అవేర్నెస్కి మీరు రాసేటప్పుడు ఈ క్వశ్చన్స్ రైల్వేలో ఎలా ఉంటుందంటే మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా కూడా ఈ రిపీటెడ్గా ఇదే క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఫస్ట్ అంటే మనం కాన్సెప్ట్ చదవాలి, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ కూడా మనం చదవాలన్నమాట. అప్పుడు మనకి చాలా వరకు తెలిసిన క్వశ్చన్స్ ఉంటాయి, లేదంటే నియర్ బై అలాంటి మోడల్లోనే రావచ్చు. సో ఇక్కడ ఇది ఆన్సర్ చేయండి. సో ఇక్కడ ఏంటండి భాగాలు అన్నారు. ఓకే, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. భాగాలు, షెడ్యూల్ ఇందాకే చెప్పాను నేను షెడ్యూల్స్. సో షెడ్యూల్స్ గురించి చెప్పానా? ఓకే, షెడ్యూల్స్ ఇప్పుడు ఎన్నని చెప్పాను? 12. సో అంటే ఇక్కడ నీకు 12 రావాలి, ఇక్కడ భాగాలంటే 25 parts, 12 schedules. Okay, so ఇక్కడ మీకు ఇక్కడ ఉంది 12 25 ఉంది, ఇక్కడ 25 12 ఉంది. ఏది రావాలి answer? D. Okay, don't get confuse, D is the correct answer. ఓకేనా పరిణిత గారు, వెరీ గుడ్ అండి. ఓకే మధుమున్న గారు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకే, మనకి ఇక్కడ భాగాలు షెడ్యూల్స్ అని అడిగారు. ఓకే, మీకు ఆన్సర్ తెలిసి ఉంటుంది, కాకపోతే మీరు ఓకే కన్ఫ్యూజ్ అయినట్లున్నారు. నెక్స్ట్ చూడండి, next question. Which of the following schedules of the Indian constitution describes The number of seats represented in the Council of States from each state and union territory. చూడండి, ఈ క్వశ్చన్ గ్రూప్ డిలో అడిగాడు. ఓకే, ప్రతి రాష్ట్రం మరియు కేంద్రపాలిత ప్రాంతం నుండి రాష్ట్రాల కౌన్సిల్లో ప్రాతినిధ్యం వహించే స్థానాల సంఖ్యను భారత రాజ్యాంగంలోని కింది షెడ్యూళ్లలో ఏది వివరిస్తుంది? ఇక్కడ ఏం చెప్తున్నారు? ఓకే, మనము ఆల్రెడీ ఏం డిస్కస్ చేసాము షెడ్యూల్స్లో? కేంద్ర రాష్ట్రాల్లో రాజ్యసభకు సీట్లు కేటాయించడం జరుగుతుంది. అది ఎన్నో షెడ్యూల్ అండి? ఎన్నో షెడ్యూల్? ట్రై చేయండి ఆన్సర్. థర్డ్ వన్ క్వశ్చన్ ట్రై చేయండి. ఎన్నో షెడ్యూల్ అండి? షెడ్యూల్ 1 మీరు రివైజ్ చేసుకోవాలి. షెడ్యూల్ 1 ఏంటి, 2 ఏంటి, 3 ఏంటి, 4 ఏంటి? ఓకే, ఏది వస్తుందండి schedule? Schedule 4. Okay, schedule 4. Very good Parinitha. Next చూడండి, next question. The 12th schedule of the Indian Constitution is related to powers, authority and responsibilities of dash. ఇక్కడ చూడండి, RRB NTPC, ఇది ఎన్టీపీసీలో అడిగాడు, 2022లో అడిగాడు. చూడండి, states, the centre, urban local bodies, panchayat. Okay, ఇక్కడ ఏంటి, భారత రాజ్యాంగంలోని 12వ షెడ్యూల్లో అధికారాలు, అధికారం మరియు బాధ్యతలకు సంబంధించినది ఏంటి? ఏంటండి ఇక్కడ 12వది ఏది చెప్తుంది షెడ్యూల్లో? పట్టణ స్థానిక సంస్థలు ఆర్ మున్సిపాలిటీస్. మున్సిపాలిటీస్ అన్న, పట్టణ స్థానిక సంస్థలన్నా, నగర పంచాయతీలన్నా అన్నీ కూడా ఏమొస్తుంది? షెడ్యూల్ 12 కిందికి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి. Which schedule of the Indian Constitution makes provision for the division of power between union and the states? భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య అధికార విభజనను ఏర్పాటు చేసింది? ట్రై చేయండి. థర్డ్, ఎయిత్, సెవెంత్, ఫోర్త్. అధికార విభజన. ఇంతకుముందు షెడ్యూల్ మీరు ఆల్రెడీ 12 షెడ్యూల్స్ జస్ట్ ఒక 10 minutes video విన్నట్లయితే ఏ షెడ్యూల్ మీకు వచ్చినా కూడా క్వశ్చన్స్లో కంపల్సరీ మీరు అటెంప్ట్ చేయగలరు. ఎన్నో షెడ్యూల్ అండి? సెవెంతా, ఫోర్తా? 7 ఇచ్చారు, 4 ఇచ్చారు. భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య అధికార విభజన, అధికార విభజన అని చెప్పాము. సో విభజన అంటేనే మనకి ఏంటి, ఉమ్మడి కేంద్ర రాష్ట్ర అనేది వస్తుంది అనమాట. So seventh is the correct answer, option C. Next చూడండి sixth, which schedule of the Indian Constitution contains the list of states and union territories and their territories? భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్లో రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు వాటి భూభాగాల జాబితా ఉంది? మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా. సో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి యొక్క పేర్లు, సరిహద్దు ఏది చెప్తుందండి మనకి? ఏది చెప్తుంది? సో ఫస్ట్ అనమాట. ఓకే, ఫస్ట్ షెడ్యూల్ చెప్తుంది. ఓకే, ఈ రకంగా ఈ క్వశ్చన్ వచ్చేసి చూడండి ఎన్టీపీసీలో అడగడం జరిగింది 2021లో. ఓకే, 2021లో. సో ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి ఈ షెడ్యూల్స్కి సంబంధించి. ఇంకా నేను వచ్చేసి ఎవ్రీ డే మీకు ఇలా కొన్ని క్వశ్చన్స్, ప్రీవియస్ క్వశ్చన్స్, అలాగే కొంచెం కాన్సెప్ట్ జస్ట్ ఒక బ్రీఫ్ అవుట్ లాగా చేసి మీకు ఇలా క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొన్ని క్వశ్చన్స్ అలాగే నెక్స్ట్ ఇంకా కాన్సెప్ట్స్ వచ్చేసి మీకు Chakri shortcuts యాప్లో డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఈ ఇంకా contents, extra contents, next free test, only previous year questions base చేసుకొని త్వరలోనే పెట్టడం జరుగుతుంది. సో అందరూ యూటిలైజ్ చేసుకోండి. Thank you so much. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆల్ the best. అందరూ బాగా చదవండి. Thank you.